ఉక్రెయిన్ ఇంధన సదుపాయాలే లక్ష్యంగా రష్యా భారీగా క్షిపణులు, డ్రోన్లను ప్రయోగించింది. కఠినమైన శీతాకాలం సమీపిస్తున్నందున ఉక్రేనియన్ల తీవ్రంగా ఇబ్బంది పెట్టేందుకు ఆ దేశ విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని ధ్వంసం చేయాలని రష్యా భావిస్తోంది. ఉక్రెయిన్ వ్యాప్తంగా ఉన్న అన్ని విద్యుత్ ప్లాంట్లపై దాడులు జరుగుతున్నాయి. ఫలితంగా దేశంలో అత్యవసర విద్యుత్ నిలిపివేతలను అమలు చేస్తున్నట్లు కీవ్ ప్రకటించింది. కఠినమైన శీతాకాలం సమయంలో విద్యుత్ శక్తి వనరులపై దాడులు చేయడమంటే సామాన్య పౌరులపై దాడి చేయడమేనని వెల్లడించింది. విద్యుత్ నిలిచిపోవడంతో చాలా ప్రాంతాల్లోని ఆసుపత్రులు అత్యవసర చికిత్స అందించలేక సతమతమవుతున్నాయి. నీటి సరఫరాకు అంతరాయం కలుగుతోంది. కొన్ని పాఠశాలలకు సెలవులు ప్రకటించగా వ్యాపారాలు మూతపడుతున్నాయి. ఫోన్లకు ఛార్జింగ్ పెట్టుకునేందుకు పాయింట్స్ ఆఫ్ ఇన్విజిబిలిటీ షెల్టర్లను తెరవాలని రీజియన్ల ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేస్తున్నాయి.